నరసింహభాయ్, పర్సు గుర్తు, పర్సు గుర్తు మనది ఐదో సీరియల్ నెంబర్, దీనికి ఓటేయాలి. ఆ? చెప్తా. ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా ప్రచారానికి వెళ్ళినాము. ప్రతి గల్లీకి పోయినాము, ప్రతి వాడకు పోయినాము, అన్నీ కవర్ చేసి ఇప్పుడే వచ్చినాము. ఇక్కడ వచ్చినాం మేము. ఇంతకుముందు కూడా సర్పంచ్గా మా భార్య చేసింది, నేను ఉప సర్పంచ్గా చేసిన, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఊళ్ళో చాలా చేసిన నేను. అదే అభిమానంతో అన్ని వర్గాలు నాకు పెద్దలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ అందరూ మనకు మద్దతుగా చాలా ఉండరు. బ్రహ్మాండంగా ప్రతి గల్లీలో మాకు ఎక్కడ పోయినా కానీ పబ్లిక్ ఫుల్ మద్దతు తెలుపుతారు. దాని విషయంలోనే మేము ఈరోజు ప్రచారానికి పోయినాము. చాలా బాగా అనిపిస్తుంది. రోజు రోజుకు మాకు మద్దతు చాలా అయింది. మేము బ్రహ్మాండంగా మెజారిటీ తోటి గెలవబోతున్నాము. మా గుర్తు కూడా పర్సు గుర్తు, పర్సు గుర్తు అందరికీ తెలిసిపోయింది పబ్లిక్లో నేను. ఎందుకంటే పర్సు గుర్తు, పర్సు గుర్తు మాది, పర్సు గుర్తు అందరికీ తెలిసిపోయింది. ఆ రకంగా పబ్లిక్ బాగా మద్దతు తెలుపుతారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా మా గ్రామ ప్రజలకు, ఏది ఉన్నా కానీ నాకు మంచి మెజారిటీతో గెలిపియండి. నేను ఇంతవరకు చేసిన అభివృద్ధి మీకు తెలుసు, నేను ఎత్తిన ఎట్లా తెలుసు, మీకు అందరికి తెలుసు. ఆ నమ్మకం నా మీద ముందు మీకు నేను ఎట్లా ఉంటానో తెలుసు కాబట్టి మీరు నాకు మద్దతు తెలపండి. నేను అన్ని రకాల గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నా కానీ వీర్లపల్లి శంకర్ అన్న మా ఎమ్మెల్యే ఉండడు. ఎమ్మెల్యే ఎందుకంటే గవర్నమెంట్ మనకు ఉంది. రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు మేము ఉన్నాము, అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. అప్పుడు ఎమ్మెల్యే మాకు కొద్దిగా సహకరించలేదు, ఎందుకంటే ఆయన ఏరే పార్టీ, మేము ఏరే పార్టీ ఉన్నాం, సహకరించలేదు, అయినా అభివృద్ధి చేసినాం. ఇప్పుడు మాకు ఎమ్మెల్యే పూర్తి మద్దతు ఉంది, మా ఎమ్మెల్యే ఉండడు, ప్రభుత్వం ఉంది, అన్ని రకాల నేను సర్పంచ్గా గెలిస్తే ఊరు మొత్తం అన్ని ఏది రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మిగతా ఏది ఉన్నా వాటర్ ప్రాబ్లాలు కానీ, మిగతా ఏది ఉన్నా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే నలభై ఐదు యాభై మధ్యలో వచ్చినాయి మాకు, పూర్తిగా వస్తున్నాయి. ఇంకా వంద ఇండ్లు కూడా అన్నతోటి, అన్న సహకారంతో గ్రామానికి తీసుకొస్తాము. అన్ని అన్ని ఇప్పుడు ఊళ్ళో ఏదైతే అంగన్వాడీ ప్రాబ్లం ఉంది, ఒకటి బిల్డింగ్ది, ఒకటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి పురాణమైంది కాబట్టి అన్న దృష్టిలో ఉంది, అది లిస్టులో రాసినాము. మేము గెలిచిన వెంబడే ఈ ఊళ్ళో ఏదేదైతే ప్రాబ్లాలు ఉన్నాయో అన్ని అన్న సహకారంతో పూర్తి చేస్తాము. అందుకే మీరందరూ నాకు సహకరించి మంచి మెజారిటీతోటి గెలిపియాలని మీ అందరికీ దండం పెడతాం.
నా పేరు ర్యాకల శ్రీనివాస్, చించోడ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా గుర్తు పర్సు గుర్తు, లేడీస్ పర్సు గుర్తు. ఆ గుర్తు మీద మీ అమూల్యమైన ఏటే ఓటేసి అందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అందరికీ నమస్కారం చేస్తున్నాను.
అనుభవం ఉంది. ఇంతకుముందు సర్పంచ్ చేసిండు, మొన్న డిప్యూటీ సర్పంచ్ గిట్ట ఉన్నాడు. అనుభవం ఉంది. ఎవరన్నా సమస్య పట్టుకొని వచ్చినా అందరి సమస్యలు విని దానికి పరిష్కారం ఏం చేయాలో చేస్తాడు. ఆయనకు అనుభవం ఉంది. ఊరిని ఎట్లా డెవలప్ చేయాలి, ఊరుకున్న సమస్యలు తెలుసు, అనుభవం ఉంది. ఎమ్మెల్యే తోటి గిట్ట మంచిగానే ఉంటాడు. మన గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సీఎం ఉన్నాడు, ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు. ఈయనకు మంచి అనుభవం ఉంది. ర్యాకల శ్రీనివాస్ మంచి అనుభవం ఉంది కాబట్టి ర్యాకల శ్రీనివాస్కి మంచి గుర్తు బ్యాగు లేడీస్ పర్స్ గుర్తు వచ్చింది, దానికి వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
చించోడు గ్రామంలో ర్యాకల సీను క్యాండిడేట్గా మేము అందరం కలిసి నిలబెట్టుకున్నాం. కా- నిలబెట్టుకోవడానికి కారణాలు ఏంటంటే, మాకు వాస్తవానికి గత సంవత్సరాలు అంటే మినిమం పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ, ఒక సర్పంచ్గా మరి డిప్యూటీ సర్పంచ్గా పరిపాలన చేసినటువంటి వ్యక్తి. ఇప్పటి వరకు ఏ ఓటర్ను కానీ లేకపోతే రోడ్ల న్యూసెన్స్ కానీ గొడవలు కానీ చేసినటువంటి వ్యక్తి కాడు. ఏమన్నా మనసులో అంటే మనిషి ఏమన్నా అన్నా కానీ సరే మనోడు అని కలుపుకొని పోయే మనసు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మేమందరం కలిసి కార్యకర్తలము ప్లస్ ఓటర్స్ అందరం కలిసి మ్, అన్నను ఎన్నిక చేసుకొని అన్నను నిలబెట్టుకున్నాము. సార్ తప్పకుండా ఒకరొకరు ప్రతి ఒక్కరు కూడా అంటే అభిమానంతోనే వచ్చిన వ్యక్తులే తప్ప డబ్బుల కోసం ఆశపడి వచ్చి ప్రచారంలో తిరిగినటువంటి వ్యక్తి కాడు. గత సంవత్సరంలో అంటే అనుభవం కలిగిన వ్యక్తి కాబట్టి మేము అనుభవం బాగా ఉంది, మంచిగా పరిపాలన చేస్తాడు, మా మా గ్రామాన్ని మంచి అభివృద్ధి చేస్తాడు అనే ఉద్దేశంతోనే మేము ఆయన ఎంట ఉండి గెలిపించుకోవడానికి మేము ముందంజ వేస్తున్నాము. కాబట్టి ఇక ముందు మాకు ఇంకా మంచి పనులు చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడని కోరుకుంటూ ఈ
గతంలో కూడా సర్పంచ్ ఆయనే ఉండే కదా, ఏమేమి అభివృద్ధి పనులు చేశారు?
డిప్యూటీ సర్పంచ్గా ఉన్నాడు. ఆ అంతకు మొదలు అనిత శ్రీనివాస్ అని అక్క ఉండే, అంటే అనుభవం కలిగిన వ్యక్తి కాబట్టి మంచి మనసున్న మనిషి, గొడవలకు కారణాలు అటు చేయనటువంటి వ్యక్తి, ఆ, ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ సరేలే అని సర్దుకుపోయే వ్యక్తి కాబట్టి మేము ఆయనను ఎన్నుకొని ఆయనతో పాటు ఆ, నిద్రలు మానుకుంటూ మేము ప్రచారం చేసుకుంటూ స్వచ్ఛందంగా ఆయనతో పాటు తిరుక్కుంటూ వచ్చేసి తప్పకుండా గెలిపించుకుంటాము.
అనిత స్వచ్ఛందంగా.
మాకు మంచి మెజార్టీ ఉంది, ప్రజల్లో కూడా మంచి పేరు ఉంది కాబట్టి మేము ఆయనతో పాటు అటువంటిది ఏం లేదు. మా దగ్గర అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇంకోటి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ముందంజ ముందుకు అడిగేస్తూ వాళ్ళను అడుగు అడుగుతూ అంటే మనిషి అవతల అధికారులను కానీ అందరితో పాటు మంచిగా ఉండి ఆ, ఏమన్నా ఉన్న వర్క్లన్నీ మంచి సానుకూలంగా వర్క్ చేసే వ్యక్తి.
అటువంటి డ్రైనేజీ ప్రాబ్లమ్స్ అనేది ఏమి లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంతకు మొదలు టీఆర్ఎస్ ప్రభుత్వం పరంగా కొన్ని కొన్ని అంటే ఆ డ్రైనేజీలు కానీ మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ అవి వేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఊర్లో ఏం లేవు. ఇంకా అంటే చేయని జాగాల్లో రేపు మేము సర్పంచ్ని గెలిపించుకున్న తర్వాత అవన్నీ ఏమన్నా ఏమన్నా చిక్కిపోయినాయి అవి ఇవి అంటే చేసేటివి ఏమన్నా ఉంటే అది తప్పకుండా అన్నతోని కలిసి మేమందరం చేయించుకుంటాం.
నమస్కారం. నేను రమేష్ సన్న బ్రహ్మయ్య బ్రహ్మయ్య ఉడ్ల బ్రహ్మయ్య కొడుకుని. నేను గత పదిహేను సంవత్సరాల నుండి షాద్నగర్లో ఉంటాను. నేను చించోడికి వచ్చిపోతుంటే ఇప్పటిదాకా నేను ఆధార్ కార్డు చేంజ్ చేసుకోలే, ఓటర్ ఐడి చేంజ్ చేసుకోలేను. అయితే నా ఉద్దేశం ఏంటంటే, మేము షాద్నగర్లో ఉన్నప్పటికీ కూడా చించోడ్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అని లెక్కలేసే మనసులో మేము. ఎందుకంటే మేము బయట కళలు ప్రదర్శిస్తుంటాం కాబట్టి ఎవరెవరు ఏం చేస్తున్నారు అవన్నీ చూస్తుంటాం కాబట్టి ఈ పది సంవత్సరాల్లో నేను చూసింది ఏంటంటే, ఇప్పుడు షా చించోడ్లో సర్పంచ్ అభ్యర్థిగా ర్యాకల శ్రీనివాస్ శ్రీనివాస్ గారు లేడీస్ పర్సు గుర్తుతోటి నిలబడ్డారు. మేము ఈరోజు ఇక్కడ చించోడు ఎందుకు రావడం జరిగిందంటే, మా ఊరిని గెలిపించుకోవాలని వచ్చాము మేము. ఎందుకంటే శ్రీనిమామని గెలిపించుకుంటే ఊరు గెలిచినట్టు అవుతుంది. ఏ జరిగినా ఏ సమస్య ఉన్నా వెనుక ఉండి ఇప్పటికి ఒక చిన్న నిరంతర విద్యార్థి లెక్కలనే ప్రతి చిన్నోని పెద్దోని మంచి పలకరించే వ్యక్తి శ్రీనిమామ గారు. అయినప్పటికీ కూడా అతను చెప్పొచ్చో చెప్పొద్దో కానీ గత నేను చూసినప్పటి నుంచి కూడా ఒక పార్టీ పట్టుకొని ఒకటే పార్టీ వెంబడి తిరుగుతున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా తన పార్టీ తన వీడలేడు. నాకు అది ఫస్ట్ నచ్చింది నాకు సినిమా అవుతాను. ఎందుకంటే ఇవాళ రేపు ఏ పార్టీకి గెలిస్తే ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, ఇప్పటికి వెళ్ళిపోతూనే ఉన్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎంతో ఒత్తిడి చేసినప్పటికీ కూడా తను ఉన్న పార్టీ నుంచి బయటికి వెళ్ళాడు. మేమైతే ఏ పార్టీకి సంబంధించిన కాదు, ఊరి గ్రామస్తుడు ఎవరు మంచిలో అయితే వాళ్ళు సపోర్ట్ చేసే వ్యక్తులం కాబట్టి మన ఊరు బాగుండాలన్నా, మన ఊరు మంచి చేసుకోవాలన్నా, మాలాంటి వాళ్లకు మా ఊరు చించోడని గౌరవంగా చెప్పుకోవాలన్నా ఇలాంటి శ్రీనివాస్ మామ అసంటోళ్ళు గెలవాలి మన ఊరు అభివృద్ధి చేయడానికి. కాబట్టి ఈరోజు మేము ఎంతో బిజీగా ఉన్నాము. ప్రోగ్రా ప్రోగ్రామ్ విషయంలో కూడా మేము మిర్యాల కూడా పోవాల్సి ఉండే. అలాంటి విషయంలో కూడా మేము ఇక్కడ చించోడు రావడం ఎందుకోసం అంటే మమ్మల్ని చూసి కూడా కొంతమంది రియలైజ్ అవుతారనే ఉద్దేశంతో మేము చించోడు వచ్చాం. తప్పకుండా మా ఓటు సినిమాకే. నాతో పాటు నా అభ్యర్థులు నాకు మమ్మల్ని గుర్తించే వాళ్ళు ఎవరైనా సరే, మీరు సినిమా కాదు వేసేది, మన చించోడు గ్రామానికి వేస్తున్నాడు, చించోడిని గెలిపిస్తున్నాడు అవుతారు. గతంలో ఏకగ్రీవం అయినప్పుడు కూడా సినిమా తప్పుకున్నాడు కాబట్టి ఏకగ్రీవం జరిగింది. కానీ సినిమా కూడా ఎలక్షన్లో అవన్నీ ఉంటే మళ్ళీ సినిమానే గెలుస్తుంది ఇది పక్కా. కాబట్టి ఈసారి మళ్ళీ అవకాశం వచ్చింది మనకు, దేవుడు అవకాశం ఇచ్చింది. ఎందుకంటే జనరల్ ఇచ్చింది మనకు, ఏదో ఎస్టీ ఎస్సీ ఇవ్వలేడు, మనకు జనరల్ ఇచ్చింది కాబట్టి సినిమా కోసమే జనరల్ ఇచ్చినట్టున్నాడు. కాబట్టి అధిక మెజారిటీతో సినిమాను మనందరం గెలిపించుకోం.